యువత మత్తు పదార్థాలు అలవాటు పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దని vemulawada డీఎస్పీ నాగేంద్రచారి అన్నారు. మాదక ద్రవ్యాల నిర్మూలనపై జిల్లా స్థాయి చిత్రాలు లేఖనం పోటీలు vemulawada ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన డీఎస్పీ మాట్లాడుతూ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ క్లబ్లో భాగంగా జిల్లాలోని అన్ని పాఠశాలల్లో మరియు కళాశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాల నిర్మూలనకు చేపట్టాల్సిన చర్యలు అవగాహనపై చిత్రలేఖనం పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో town C I Karunakar, principal Pramod Kumar తదితరులు పాల్గొన్నారు.
మీ అంతలో మీరు చర్చ చేసుకోర్రి. ఒక్కసారి మీరు చర్చ చేస్తే నేను vemulawadaలో కానీ కరీం సిరిసిల్లలో కానీ రాష్ట్రం
Say no to, say no to. ఈరోజు జరిగిన
అంటే డ్రగ్స్ వల్ల నేనేం చెప్పలేదు, కానీ వాస్తవంగా నాకన్నా బాగా చేసాడు. చావే గతని. సో డ్రగ్స్ తీసుకుంటే చావే గతని వాస్తవం చెప్పిండు. Good good, congrats.
ద్వితీయ బహుమతి సాధించినటువంటి కార్తీక్కి డిఎస్పి గారిని
Okay, good good, okay good.
ఒక పుస్తకాన్ని బహుకరించాల్సిందిగా కోరుతున్నాం.
మీరు ఈ దేశానికి భవిష్యత్తు సూచికలు. You are the index for the future. మీరు మంచిగుంటే ఈ దేశం మంచిగున్నట్టు సూచికగా కొలుస్తారు కదా. మీ సేఫ్టీ, మీ సెక్యూరిటీ, మీరు మీ స్వేచ్ఛ అనే ఇండెక్స్ తీసుకుంటే మీరు ఎంత హ్యాపీగా ఉంటారో ఈ దేశం మంచిగుంది అని చెప్పడ చెప్పడానికి వస్తుంది. మీరు ఎంత బాధపడతారో ఆ దేశం తక్కువ స్థాయిలో ఉన్నట్లు లెక్క. మీరు ఎంత బాగుంటారో, మీరు హ్యాపీగా ఉంటారో, మీరు స్వేచ్ఛగా ఉంటారో, నిర్భయంగా ఉంటారో ఆ సొసైటీ, ఆ సమాజం, ఆ దేశం బాగున్నట్లు లెక్క. డ్రగ్స్ తీసుకోవడం వల్ల drug abuse, narcotic and psychotropic substance act ఉన్నదటి. తాగితే ఆరు నెలలు శిక్ష, జైలు. తీసుకపోతే పది సంవత్సరాలు శిక్ష. పది సంవత్సరాలు ఉన్నది, ఇరవై సంవత్సరాలు ఉన్నది. ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఇరవై సంవత్సరాలు. అంటే వాళ్ళు బయటికి కూడా రాడు. ఇరవై ఏళ్ళ పిల్లాడు జైలు పోతే వాడు ఎప్పుడు వస్తాడు? నలభై ఏళ్ళకి వస్తాడు. వచ్చి లాభం ఏంది? అప్పటికి వచ్చేసరికి ఎవరు ఉండరు. తర్వాత తాగితే సామాజికంగా అందరూ తక్కువ చూస్తున్నారనే భయం కూడా ఉంటుంది. కాబట్టి ఈ శిక్షలను కూడా అందరికి చెప్పండి.
అసలు డ్రగ్ అనే పదార్థాన్నే తీసుకోకుండా ఆ జోలి పోకుండా అందరం కృషి చేద్దాం. దీనికోసం అన్నటువంటి డ్రగ్ క్లబ్ క్లబ్ను ఇక్కడ ప్రారంభించినటువంటి శేఖర్ గారికి, తర్వాత దీనికి ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి ప్రిన్సిపాల్ ప్రమోద్ సార్ గారికి, తర్వాత టీచర్లందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మీ అందరూ కూడా హ్యాపీగా స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చారు. Thank you.
ఇస్తున్నట్టు మనం నేరం చేయకపోయినా. అదేవిధంగా ఏదైనా ఇట్లాంటి డ్రగ్స్కి సంబంధించినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు ఉన్నట్లయితే, ఎవరైనా అనుమానాస్పదంగా ఇట్లాంటి వ్యవహారాలు నడిపిస్తున్నట్టుగా మీకు తెలిసినట్లయితే మీరు స్వయంగా కానీ లేదా మీ తల్లిదండ్రుల ద్వారా కానీ మీ అన్నదమ్ముల ద్వారా కానీ పోలీసు వారికి ఈ విషయాల్ని ఎప్పటికప్పుడు చేరవేయండి. అది మన బాధ్యత. ఓకే, ఏ నెంబర్ కాల్ చేయాలి? One double zero one zero zero. ఓకేనా? చేసి ఇన్ఫర్మేషన్ చెప్పండి, మిగిలిన విషయాలు వాళ్ళు చూసుకుంటారు. అండ్ డ్రగ్స్కి సంబంధించినటువంటి ఏ కేసు అయినా కానీ non bailable and very highly punishable, అంటే అత్యంత ఎక్కువ కఠినమైనటువంటి శిక్షలతో కూడుకున్నటువంటిది. ఇంతకుముందే సార్ చెప్పారు, పదార్థం యొక్క స్వభావాన్ని మరియు క్వాంటిటీని, పరిమాణాన్ని బట్టి మీకు పది నుంచి ఇరవై సంవత్సరాలు. ఇక్కడ మీకు మధ్యలో కేసు బుక్ అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో చిన్న చిన్న కేసుల్లో అయితే మీకు బెయిల్ వస్తుంది కదా, అట్లాంటి బెయిల్ కూడా రాదు, కంప్లీట్గా జైలే. అది కూడా కఠినమైనటువంటి జైలు శిక్ష పది నుంచి ఇరవై సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నిటి పట్ల మీరు అవగాహనను కలిగి ఉండి మీ చుట్టుపక్కల ఇట్లాంటి వ్యవహారాలు ఏమైనా జరుగుతున్నట్లయితే మనం పోలీసులకు సహకరించి హండ్రెడ్కి డయల్ చేసి వెంటనే విషయాన్ని తెలియజెప్పి ఇట్లాంటి మహమ్మారిని మన ప్రాంతం నుంచి తరిమి కొడదాం.